క్వశ్చన్ పేపర్ కూడా అదే పంపించింది. ఇక జాబ్ మందేనే.
అమ్మయ్యా బెస్టే, ఈసారి పెద్ద పార్టీ నువ్వు.
దేవుందయా, జాబ్ అయితే రానియే, ఏమనిస్తా. సచ్చి సగమవుతున్నానే,
ఇంట్లో ఒప్పుకున్నారానే?
చాలా కష్టమైంది. హెచ్లోలి పెట్టినా మా అమ్మ నాన్నని ఎట్లనో ఒప్పించింది, కానీ మా నాన్నమ్మ ఆ కొండచులు అయితే లాస్ట్ వరకు ఆపనికి ట్రై చేసిర్రే.
కొండ చిలువవరే?
అదే మా బాబాయ్.
ఓకే.
ఒక్క నెల టైం ఇచ్చిర్రే. ఈసారి జాబ్ కొట్టుకుంటే ఇంకంతే, బాసలు తోముడేనబ్బా.
ఆన్సర్లు చూసుకున్నావు కదా నువ్వు?
పాప మా ఆన్సర్స్ కూడా అదే పంపించింది.
అవునా?
పట్టి కొట్టేసిన. అదే పేపర్ రావాలి, జాబ్ గ్యారంటీ. ఇంటర్వ్యూ ఒకటే మేనేజ్ చేయాలి.
వస్తుందిలేవే. అరే నా క్లాస్కి టైం అవుతుంది, నేను పోయి వస్తా.
ఏ నాకు చాలా టెన్షన్గా ఉంది, ఏదైనా మంచి మాట చెప్పోవే.
మౌని నీతో నైతది, నీతో నైతది, నీతో నైతది, సరేనా? బాయ్.
Well done well done well done well done.
ఏందే ఇంకా రెడీగాలే?
అవుతున్నే.
ఆడేందో చూడు పో.
నేను వస్తున్నా, నువ్వు రివైజ్ చేసుకున్నావా?
నీ ఫ్రెండా?
అవును సార్.
ఆమె కూడా చేర్పి, చాలా స్ట్రెస్లో ఉండే, పొద్దున్న ఆటోలో చూసిన.
ఏ చేయరా సార్,
ఏ చేర్పి, ఇద్దరు ఫిఫ్టీన్ హండ్రెడ్ చేసుకోవచ్చు.
దానికి వేరే ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్, జాబ్ సర్చ్లో ఉంది, అది చేరదు.
అవునా, సరే జాబ్ దొరికినాకే అడుగుతలే.
Okay sir.
Sir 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 అయిపోయింది, బంద్ చేస్తా సార్, బంద్ చేస్తా, మీరు రండి సార్, రండి.
What is this? ఏమిటయ్యా ఇంత సౌండ్?
Hey, congrats, you got the highest in the written test.
Thank you sir.
Oh, ఆర్మూరా? మాది కూడా ఆర్మూరే.
Only forty eight percent in engineering. Why?
Uh, Not like that sir. First year lecturers didn't come.
Oh.
Second year chikungunya sir.
What?
Hmm?
Little louder please.
Chikungunya sir.
Oh.
Third year I try to make up sir, but
It's okay. Can you solve this simple Java program for me?
sir
Yeah, you scored the highest in written test. Just do it. Already రాసిందే కదా.
sir
It's the same thing. ఎందుకు ఇంత టైం తీసుకుంటున్నావు? సింపుల్ జావా ప్రోగ్రామ్ చేయలేకపోతున్నావు. అసలు రిటన్ టెస్ట్లో హైయెస్ట్ వచ్చింది.
నువ్వేం టెన్షన్ తీసుకోకు సరేనా? పోతే పోయింది, వేరే ట్రై చేద్దాం. బాయ్.
అరే ఏంది మేడం అట్లా సడన్ గా చెప్తే ఎట్లా మేడం?
ఏ ఆపు ఆపు, ఆపు. ఇగో
మేడం మేడం చేంజ్ తీసుకోండి మేడం.
నేనే మీ రూమ్ కాడున్నా.
అరే మీ బాబాయ్ వచ్చిండే, ఇంటి కింద వెయిటింగ్ అంట.
చూసినానే, గేట్ కార్డ్నే ఉండు, నన్ను తీసుకుపోనికి వచ్చిండే. ప్లీజే ఏదో ఒకటి చెప్పు. ఇంటర్వ్యూ అయింది, సెకండ్ రౌండ్ ఉంది, ఏదో ఒకటి చెప్పు ప్లీజే, పంపియే.
ఓకే ఓకే చెప్తాలేవే. జాబ్ ఏమైంది, కన్ఫర్మ్ కదా?
కన్ఫర్మా? నాకు ఇక జాబ్ రాదే, ఇంటర్వ్యూలో చక్కర వచ్చింది.
పోనీలేవే, ఊకో ఇక. నువ్వేం టెన్షన్ కాకే. తిన్నావా ఏమన్నా? ముందేమన్నా తినే, మీ బాబాయ్కి ఏదో ఒకటి చెప్తలే.
అన్నా అన్నా క్లయింట్ అన్నా.
పేపర్ ఉండే కదనే, ఇంటర్వ్యూలు ఏమైంది మళ్ళా?
వాళ్ళకి హార్ట్ లేదే, ఇంటర్వ్యూలో ఎవరైనా టెక్నికల్ క్వశ్చన్స్ వేస్తాడానే
ఏ నీకు బ్రెయిన్ లేదే, పేపర్ దొరికితే ఫుల్ రాస్తారా అని ఎవరన్నా? కొన్ని తప్పులు రాయొద్దా
కదా. నా కర్మ, లైఫ్లో ఫస్ట్ టైం ఫుల్ మార్క్స్ వచ్చినాయి, జాబ్ పోయింది.
డౌట్ రాదానే ఫుల్ మార్క్స్ వస్తే? కొంచెం హుషారు ఉండాలి కదనే నువ్వు. ఇట్లా డల్లుగా ఉంటే జాబ్ రాదే. ఎట్లనే ఇట్లా అయితే జర ఆలోచించు. మౌని వింటున్నావా?
అరే ఓకే మళ్ళా చేస్తా, ఫస్ట్ ఆ కొండ చిలువని పంపించే ప్లీజే.
సరే సరే ఓకే.
రండి, పర్లే రండి, ఏం కాదు రండి కూర్చోండి.
మార్నింగ్ ఈవినింగ్ బ్యాచెస్ ఉంటాయి, five thirty, six thirty, four thirty, five thirty. ఇద్దరికైతే fifteen hundred, ఒకరికైతే eighteen hundred. కింద జ్యూస్ సెంటర్లో డైలీ జ్యూస్ తాగితే మంచిది అన్నట్టు దానికి ఫైవ్ హండ్రెడ్, కానీ కంపల్సరీ ఏం కాదు, ఓకేనా? ఏ వన్ ప్లస్ వన్ ఆఫర్ నీకు ఇలేను, నువ్వు ఒకదానివే వచ్చినావు కదా, ఆఫర్ మిస్ అయినావు.
అన్న పాంప్లెట్.
ఏ టైమింగ్కి వస్తావు? అదే ఏ బ్యాచ్, మార్నింగా ఈవినింగ్ అని?
జుంబా అంటే ఏంది?
జుంబా జుంబా అంటే energy, fat, weight, stress, strain, thyroid, any solution one problem. అదే any any problem one solution. Revan Zumba centre.
Revan Zumba Centre.
Hello,
అరే వెయిట్ చేస్తా అంటుండే, పోతలేడేమి బాబాయ్?
అర్జెంట్ పనుంది, మళ్ళీ చెప్తా.
ఓ
Thank you.
ఇగో ఇది ఉంచుకోండి, ఈడ నంబర్ ఉంది.
అన్నా బటన్ సరిగా పెట్టుకో అన్నా.
పల్లె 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 రావాలి పల్లె పల్లె.
హలో, పాంచ్ సౌ
చిల్లర లేదన్నా.
హజార్ రూపాయ.
ఏ చాల్ నడు నడ్రా.
ఏ కోనే కోనే ఏ వదులుబే. హలో, నీ జాగిరా ఏం నీ పిల్లనా?
అమ్మ అబ్బాయి ఒక్కడే పార్క్లో కూర్చుంటే పాపం జాబ్ పోయిందో, పైసలు లేవో, గర్ల్ ఫ్రెండ్ జంప్ అయిందో ఇట్లా ఆలోచిస్తారు కదరా. అదే అమ్మాయి కూర్చుంటే నాతోనొస్తావా, రేట్ ఏంది, పండుకుంటావా, ఈ మాటలేందిరా?
కాదు కానీ పోరి మస్తుందానా?
నీ అయ్యా మారారా మీరు, పోబే.
ఏ ఏ.
హలో,
ఆడెవడు నీకు తెలుసా?
ఏ వదిలే అవలేగాడు, టైం వేస్ట్. జాబ్ రాలే,
నీకెట్లా తెలుసు?
అట్లా డిమ్మకు కూర్చుంటే అర్థం చేసుకున్నా. ఏం టెన్షన్ కాకు, నెక్స్ట్ టైం వస్తుందిలే.
ఒక మాట చెప్పాలనా? జుంబాలా చేరు. వన్ మంత్లో నీకు జాబ్ రాకుంటే నన్ను అడుగు. టైమింగ్స్ ఫుల్ ఫ్లెక్సిబుల్. సరే తి, నీకైతే వన్ ప్లస్ వన్ ఆఫర్ కూడా ఇస్తా, మంచిగా అవుతుంది.
వద్దు.
ఏంది ప్రాబ్లం?
పైసలు ప్రాబ్లం. రీఛార్జ్ కూడా పైసలు లేవు.
పైసలు ప్రాబ్లమా?
Madam madam Revan fitness centre madam. Fat, weight, stress అన్ని తగ్గిపోతాయి మేడం.
ఏ వద్దే. ఏమన్నా లావు ఉన్నావానే?
మేడం మేడం మీకు వన్ ప్లస్ వన్ ఆఫర్ కూడా ఇస్తాం మేడం.
ఏమొద్దు.
ఏ ఓ పని చేయి, ఇగో ఈ పాంప్లెట్లు పని.